రేషన్ బియ్యంలో స్టీమ్ రైస్ పంపిణీ చేస్తే రీసైక్లింగ్కి చెక్ పెట్టే అవకాశం ఉంటుంది అనేది ఎస్వి రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించిన పరిశోధన సంచాలకులు చెబుతున్న మాట. ఇది ఒక రకంగా ప్రభుత్వానికి ఒక సూచన లేదంటే ఒక సలహా ఇచ్చారు. ఎందుకంటే రేషన్ బియ్యం రీసైక్లింగ్ జరగకుండా చూడాలి అంటే, ఎందుకంటే రేషన్ బియ్యం తీసుకున్న తర్వాత అది రీసైకిల్ అయిపోతున్నా బయటకు వచ్చి చాలామంది వాటిని వండుకోవట్లేదు, అమ్మేస్తున్నారు, అవి రీసైకిల్ అవుతున్నాయి. అలా జరగకుండా ఉండాలంటేనట కార్డుదారులకు స్టీమ్ రైస్ పంపిణీ చేయడం మంచిదట. ఇలా చేస్తే బియ్యం రీసైక్లింగ్కి అవకాశం ఉండదు అనేది ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధనా సంచాలకుడు డాక్టర్ పివి సత్యనారాయణ తెలిపారు. మధ్యస్థ సన్న రకాలకు చెందిన వరి ధాన్యాన్ని స్టీమ్ రైస్గా మార్చడం వల్ల బియ్యం నాణ్యత కూడా పెరుగుతుంది, తినేందుకు కూడా బాగుంటుంది అని ఆయన చెప్పారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే తినేందుకు యోగ్యమైన స్టీమ్ రైస్ను పంపిణీ చేయడం ద్వారా బియ్యం దారి మళ్లింపు సమస్య కూడా పరిష్కారం అవుతుందట. ప్రజా పంపిణీ వ్యవస్థలో ప్రస్తుతం ఇస్తున్న బియ్యం నిల్వ ఉంచిన ధాన్యం నుంచి కాకుండా కోత కోసిన వెంటనే నూర్చి మిల్లు ఆడించి అందిస్తున్నారు. దీంతో బియ్యం సరిగ్గా మగ్గక అన్నం వండినప్పుడు ముద్ద కావడం, రుచిగా లేకపోవడం, వెంటనే మెత్తపడడం జరుగుతుంది. గత 20 ఏళ్ల కాలాన్ని కొలమానంగా తీసుకుంటే ఈ సన్న రకం బియ్యం వాడే సంఖ్య గణనీయంగా పెరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో 55 లక్షల ఎకరాల్లో వరి సాగు చేస్తుంటే కేవలం 15 లక్షల ఎకరాల్లో మాత్రమే సన్న రకాలు పండిస్తున్నారు. దీనిలో కేవలం 25 లక్షల టన్నుల బియ్యం మాత్రమే ఉత్పత్తి అవుతుంది. మిగిలిన 40 లక్షల ఎకరాల్లో మధ్యస్థ సన్న రకాలు, అలాగే సన్నని పొడవు రకాలు, దొడ్డు రకాలు సాగు చేస్తున్నారు. ఇలా 60 లక్షల టన్నుల బియ్యం ఉత్పత్తి అవుతున్నాయి. 60 లక్షల టన్నుల్లో MTU 1121, MTU 7029 ఇలాగ కొన్ని రకాలకు చెందిన సుమారు 30 లక్షల టన్నుల బియ్యం ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు అందిస్తున్నారు. మిగిలిన 30 లక్షల టన్నులు ఉప్పుడు బియ్యం ఇడ్లీ రవ్వగా మార్చడం ద్వారా ఇతర రాష్ట్రాలు, దేశాలకు ఎగుమతి చేస్తున్నారట. అయితే ఇప్పుడు దీన్ని కనుక స్టీమ్ రైస్గా మారిస్తే అందరికీ ఉపయోగపడుతుంది, అందరూ వండుకుని తింటారు. అలాగే రీసైక్లింగ్ కూడా అవకాశం ఉండదు, రీసైక్లింగ్కి చెక్ పెట్టినట్టు ఉంటుంది అనేది ఆయన చెప్తున్నమాట.